ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా ప్రభుత్వ టైపిస్ట్ స్టెనోగ్రాఫర్ల ఎన్నికలు ఏలూరులోని కార్యాలయ భవనంలో ఏకగ్రీవంగా పద్నాలుగు మంది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. అసోసియేషన్ అధ్యక్షురాలుగా యువ నాగలక్ష్మి, కార్యదర్శిగా బి సాల్మన్, ఉపాధ్యక్షులుగా ఎస్ గోపి, are Srinivas, organising సెక్రటరీగా ఏఎస్ఎస్ మల్లేశ్వరరావు, అడిషనల్ సెక్రటరీగా వి పద్మజ, కోశాధికారిగా జి అనురాధ, మహిళా రిప్రజెంటేటివ్గా కె లావణ్య, you Ramya, executive మెంబర్లు పివివి శ్రీనివాస్, కె నిర్మలా కుమారి, ఎల్ చైతన్య సాయి, ఎన్ శివరామకృష్ణ, బి సాయి రాజేష్ తదితరులు ఎన్నుకోబడ్డారు.
కొత్త మెంబర్స్ ఎన్నికయ్యారు ఈరోజు. ఏంటంటే ప్రెసిడెంట్గా you Nagalakshmi, vice ప్రెసిడెంట్గా గోపి గారు, సెక్రటరీగా సాల్మన్ రాజ్ గారు, శ్రీనివాస్ గారు అని చెప్పి ఒక ఆయన, ఇంకా ఈసీ మెంబర్స్ అందరూ కొత్తగా ఎలక్ట్ అయ్యారు.
సెక్రటరీగా
వాళ్ళ పేర్లు అందరూ ఈసీ
చెప్పండి మీరు.
ప్రెసిడెంట్గా you Nagalakshmi, సెక్రటరీగా సాల్మన్ రాజ్ గారు, వైస్ ప్రెసిడెంట్గా గోపి గారు, రెడ్డి గారు, అడిషనల్ సెక్రటరీగా ఏఎస్ఎన్ మల్లేశ్వరరావు గారు, సెక్రటరీగా వి శ్రీనివాసరావు గారు, ఈ అనురాధ్ గారు ట్రెజరీగా, లేడీ రిప్రజెంటేటివ్గా కె లావణ్య, ఇంకో లేడీ రిప్రజెంటేటివ్గా వి రమ్య, ఈసీ మెంబర్స్గా ఎల్ చైతన్య సాయి, ఎఫ్ శివరామకృష్ణ, సాయి రాజేష్, శ్రీనివాస్, నిర్మల కుమారి గారు. అదే
ఉమ్మడి జిల్లాకండి.
మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా
ఉమ్మడి జిల్లా, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా టైపిస్టుల అసోసియేషన్ మెంబర్స్గా కొత్తగా ఎలక్ట్ అయ్యారు.
సంవత్సరాల నుంచి అండి, యాభై సంవత్సరాల నుంచి మా పూర్వ టైపిస్ట్ అందరూ కూడా ఇలా కృషి చేసి దీన్ని కన్స్ట్రక్షన్కి మంచి బాగా పనిచేశారు వాళ్ళు.
హ్మ్.
దాని తదనంతరం మేము దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ సంఘ భవనాన్ని, సంఘ సభ్యులను, అసోసియేషన్ని మరింత అభివృద్ధి చేస్తూ మరింత నిర్ణయాలు తీసుకున్నాము.
కొత్తగా జాయిన్ అయిన టైపిస్టులందరికీ సిబిటి టెస్ట్కి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ టెస్ట్లు, ప్రమోషన్స్కి, ఇంకా అదర్ ఈ బిల్డింగ్ డెవలప్మెంట్కి అన్ని విధాలా కృషి చేస్తామని తెలియజేస్తాం.
సిపిటి దాని మీద.